హాయ్ అండి. ఈరోజైతే బ్లౌజులు కుట్టిన ఎత్తుకుపోయి ఇద్దామని అయితే పొద్దున్నే 10 గంటలకైతే అయితే బయలుదేరేసాను. ఫస్ట్ ఉన్న మేము ఏరియాలో మా ఇంటి ఓనర్యే. ఆమె బ్లౌజులు నేనే కుడతా ఉంటాను. ఉన్నప్పుడు ఫోన్ చేస్తుంది, మళ్ళీ ఎత్తుకోపోయి నేనే ఇస్తూ ఉంటాను. ఫ్రీగా ఉన్నప్పుడైతే నేను ఎత్తుకోపోయి ఇస్తూ ఉంటాను. ఇప్పుడైతే ఇంకా ఎత్తుకోపోయి ఇచ్చేసి మళ్ళీ అయితే కూడా బట్టలు ఇచ్చింది. కొన్ని బట్టలు వేరే వాళ్ళు కూడా ఇచ్చారు, నాకు తెలిసిన ఫ్రెండ్స్ అంతా. అవి అయితే తీసుకొని అయితే వచ్చేసాను ఇంటికి. ఫుల్ వానలు అయితే పడతా ఉన్నాయి బెంగళూరులో. 10 నిమిషాలు వాన పడితే 10 నిమిషాలు ఎండ కాస్తూ ఉంది. గొడుగు అయితే ఎప్పుడు చేతిలో పట్టుకోవాల్సి వస్తూ ఉంది. ఇంకైతే పాపలను తీసుకొని వచ్చేదానికి నేనే వెళ్తున్నాను. ఇంకా బండిలో కుదరదు, నాకు పని ఉంది, నువ్వే వెళ్ళు ఈ రోజు అయితే అన్నారు. సరే అయితే 1000 రూపాయలు అయితే ఉంది. ఇంకా వచ్చి నేను కుట్టిన డబ్బులు అయితే 1000 రూపాయలు ఉన్నాయి కదా, అవి అయితే పాపలు సాక్స్లు వేయలేవు, అవి తీసుకొని వద్దామైతే వెళ్ళాను. ఇక్కడ చూసారా బాదం కాయలు ఎన్ని కాయలు ఉన్నాయో. పాపలు స్కూల్కి వెళ్ళే దారులు అయితే బాదం చెట్లు ఎక్కువ ఉంటాయి. ఈ వాన పడే లోపల ఈ కాయలంతా రాలుతానే ఉన్నాయి, ఎక్కువ ఎక్కువ రాలిపోతూ ఉన్నాయి. రోడ్డు అంతా పిచ్చి పిచ్చాగా అయిపోయింది ఈ కాయల వల్లేను. ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఇంక సాక్స్లు అయితే తీసుకొని అయితే వచ్చేసాను. మా పాపలు ఆ కాయలు ఎప్పుడు ఏం కాయలు అయితే అని అడుగుతూ ఉంటారు. ఆ కాయలు బాదం కాయలు అయితే చెప్పాను. ఒకసారి అయితే కొట్టి చూపి మమ్మీ అయితే అంటూ ఉంటారు ఎప్పుడు. సరే అయితే ఈరోజు అయితే కొట్టి చూపించేద్దామని అయితే నేనైతే ఒక 3 కాయలు అయితే ఏరుకొని వచ్చేసాను. ఇంకా అవి అయితే వాళ్ళకి కొట్టి చూపిస్తే కానీ వాళ్ళు గమ్ముగా ఉండరని అయితే తీసుకొని వచ్చేసాను. వాడు చూసారా ఎర్రంగా ఉంది, ఎంత ఉందో, ఎట్లా ఎర్రంగా ఉందో. ఇప్పుడైతే కొడతా ఉన్నాను. కొట్టే సౌండ్కి గచ్చి ఆడ పగిలిపోద్దని భయం వేస్తూ ఉంది. వీళ్ళు చేసే పనికి నేను ఇంకేదన్నా నేను తిట్టించుకోవాల్సి వస్తుంది ఆయన చేత. ఎట్టయితే చిన్నగా అయితే కొడతా ఉన్నాను, అయినా భయం వేస్తుంది. టైల్స్ కదా, మన ఇల్లు కూడా కాకపోయా, ఇంకేం చేస్తామని అయితే వీళ్ళని గమ్ముగా ఉంచేదానికి లేదు. సరే అయితే ఒక గుడ్డ అయితే పెట్టి కొట్టేసాను. బాదం పప్పు అయితే చాలా చిన్నదిగా ఉంది. ఇంత పెద్ద బాదం పప్పు అవ్వాలంటే ఇంకా కాయ పెద్దది కావాలేమో. ఇదైతే చిన్న బాదం పప్పు ఉంది దీంట్లో. పచ్చిదే తింటే చాలా బాగుంది. మా పాపలకు కూడా పెట్టేశాను. మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైనా ఇట్లా కాయ తెచ్చి పగలగొట్టున్నారా?